హలో! హాయ్! ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి అండ్ నేను కూడా బాగుండాలి. ఓకేనా? ఈ వ్లాగ్ వచ్చేసి శివరాత్రి పండగ రోజు వ్లాగ్ అండి. యాక్చువల్గా ఈ వ్లాగ్ ఇది నేను వ్లాగ్ షూట్ చేయాలని చెప్పి ఏమి షూట్ చేయలేదు. ఏదో అక్కడక్కడ చిన్న చిన్న బిట్స్ అయితే షూట్ చేశాను. సో అది మాత్రం పెడుతున్నాను. ఇది వచ్చేసి మార్నింగ్ నేను పడుకొని ఉన్నాను ఇక్కడ. తరుణ్ వచ్చేసి అస్తమానమ్మా లేమ్మా, అమ్మ లేమ్మా అని చెప్పి లేపుతా ఉంటాడు అనమాట. వాడు నాకంటే ముందు లేచాడంటే అదొక పెద్ద టార్చరు. ఇంకా అట్లా పక్కన పడుకొని అస్తమానం అటు ఇటు కదులుతూ ఉంటాడు అనమాట. పంది పిల్లలాగా కదులుతూ ఉంటాడు. నాకు అలా డిస్టర్బ్ చేసి నిద్ర పట్టదనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇది సాయి వాళ్ళకి రీసెంట్గా ఏమంటారు సైన్స్ ఫేర్ కాంపిటీషన్ జరిగింది. సో తను వచ్చేసి మైక్రోస్కోప్ తయారు చేశాడండి. సో <clears throat> యాక్చువల్గా అది నేను స్కూల్కి వెళ్ళి షూట్ చేయాలనుకున్నాను కానీ బట్ ఆ రోజు కుదరలేదనమాట. సో చాలా అంటే చాలా బాగా చేశాడు, ఎంత కష్టపడి తయారు చేశాడో. సో మైక్రోస్కోప్ అనేది. సో సాయి అలాంటివి తయారు చేయడం అనేది వాడికి చాలా ఇంట్రెస్ట్ అన్నమాట, బాగా చేస్తాడు. అండ్ ఇంకా ఏంటంటే తరుణ్ బాబు ముందే రెడీ అయిపోయాడు చూసారా. ఏంటంటే తరుణ్ అండ్ మా అమ్మ ఇద్దరు ఊరెళ్తున్నారన్నమాట. ఒక చిన్న ఫంక్షన్ ఉంది, అందుకని అని చెప్పేసి శివరాత్రి పండగ రోజు తరుణ్ అండ్ అమ్మ ఇద్దరు ఊరెళ్ళారు. ఇంకా అందుకు ఫస్ట్ తరుణ్ని రెడీ చేసేసి పంపించేసిన తర్వాత నేను ఇంట్లో వర్క్స్ అనేవి చేసుకున్నాను అనమాట. ఏంటంటే ఏమంటారు ఏదో చెప్పాలనుకున్నా మర్చిపోయానండి, గుర్తు రావట్లేదు. సరే ఇంకా తరుణ్ని రెడీ చేసేసి తరుణ్కి ఒక 2 జతలు బట్టలు అనేవి పెట్టేశాను, ఇలా కవర్లో పెట్టేశాను. ఏమంటే అమ్మ ఎలాగో లగేజ్ బ్యాగ్ తీసుకెళ్తుంది కదా, సో లగేజ్ బ్యాగ్లో పెట్టేసుకుంటుంది.
బాయ్.
బాయ్, షూ వేసుకోపా.
అరే పోతే మళ్ళీ ఏడుస్తున్నా. నేను రాను.
చూసాడా ఎలా ఎగురుకుంటూ వెళ్తున్నాడు. ఏంటంటే ఇంతకుముందు హాలిడేస్కి రాధా దగ్గర పంపించాను విజయవాడకి. వెళ్ళిన 2 రోజులకే అమ్మ అమ్మ దగ్గరికి వెళ్తాను, అమ్మ దగ్గరికి వెళ్తాను అని చెప్పి ఓ తెగ ఏడ్చాడు అన్నమాట. సో అందుకు సాయి చెప్తున్నా, ఒరే మళ్ళీ ఏడ్చుకుంటూ రావద్దురా అని చెప్పేసి.
Bye Sai bye.
Bye
Bye. వాడి ప్లేస్లో నేను వెళ్ళాల్సింది, వాడి ప్లేస్లో నేను పోవాల్సింది, నా ప్లేస్లో వాడు పోతుంది. బాయ్ చందు.
బాయ్.
ఇంకా అట్లా తరుణ్ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను సాయి మాత్రమే ఇంట్లో ఉన్నాము. ఇంకా ఇద్దరం కలిసి ఇంట్లో వర్క్స్ అన్నీ చేసుకుని, నేను ఇంట్లో పని చేసుకుంటూ ఉంటే సాయి వచ్చేసి దేవుడి పటాలు మొత్తం నీట్గా క్లీన్ చేసేసి, దేవుడి మందిరం మొత్తం నీట్గా క్లాత్ తుడిచి అంతా సెట్ చేశాడనమాట. ఇంకా దీపం ఒక్కటి నేను ముట్టించాను. అదేంటో తెలియదండి, ఉదయం పూట నేను పూజ ఎంత ఎర్లీగా చెయ్యాలనుకున్నా అది 12, 12:30 టైమే వస్తుందన్నమాట. అదేంటో నాకు అర్థమే కాదు. మిట్ట మధ్యాహ్నం చేస్తాను ఎప్పుడు పూజ. అందుకే నేను మార్నింగ్ టైంలో పూజ చేయడానికి అంత పెద్ద ఇష్టపడను. ఈవినింగ్ అయితే ఎర్లీగా చేస్తాం కదా, 6:30, 7 కల్లా. సో ఎలాగైతే నేను ఏ టైంకి చేస్తాను ఏంటండి, మనం మంచిగా భక్తితో చేసిందే కదా ఇంపార్టెంట్. అట్లా ఇంకా మార్నింగ్ నైవేద్యం కూడా ఏం చేయలేదు నేను, టైం చాలా ఎక్కువైపోయిందని చెప్పేసి ఇంకా ఏమంటారు జస్ట్ కొబ్బరికాయ కొట్టేసి పూజ అనేది చేశానన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా నేను సాయి కదా ఉంది ఇంట్లో, సో అందుకు వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఆ రోజు వచ్చేసి నేను రసం రైస్ చేశాను అనమాట. ఫస్ట్ టైం చేశాను, బట్ సూపర్గా ఉంది టేస్ట్ అయితే చాలా బాగుంది. రసం రైస్ అండ్ ఏమంటారు అది మ్యాంగో రైస్, ఏమంటారు ఇప్పుడు మనకు పచ్చి మామిడికాయలు వస్తున్నాయి కదా, సో మామిడికాయ పులిహోర చేశాను అనమాట. ఫస్ట్ టైం శివరాత్రి పండుగ రోజు మామిడికాయ పులిహోర అనేది చేశాను. అండ్ శివరాత్రి పండుగకు మీరందరూ ఉపవాసం ఉన్నారా? అండ్ నేను కూడా ఉపవాసం ఉండాలని చెప్పి ట్రై చేశాను. నార్మల్ డేస్లో ఎంతసేపు అయినా ఉంటామండి తినకుండా అలానే కదా, కానీ ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు మాత్రం పూజ చేసేంత వరకు తినకుండా ఉండాలనుకుంటాం, కానీ తెగ్గ ఆకలేస్తుంది కదా. యాక్చువల్లీ శివరాత్రి పండుగ రోజు నేను ఆ డే అంతా ఉపవాసం ఉండాలని చెప్పేసి చాలా ట్రై చేసినా కానీ నాకు అవ్వలేదు అసలు. విపరీతంగా ఆకలేస్తుంది, ఏదో బీపీ డౌన్ అయిపోయినట్టుగా అలా అనిపిస్తూ ఉందన్నమాట. సరే అని చెప్పేసి ఇంకా నేనైతే ఆ రోజు ఉపవాసం లేను. బట్ అయినా మనము శివరాత్రి పండుగ రోజు ఏది కూడా తప్పుడు పనులు చేయడం కానీ, I mean తప్పుడు పనులు కాదండి, ఎవరైనా ఒక మాట తిట్టడం కానీ, ఎవరైనా కొట్టడం కానీ, సమ్ అలాంటివి ఏమీ లేకుండా ఇంకా ఆ డే అంతా దేవుణ్ణి తలుచుకుంటూ మనము దేవుడిలో మనం లీనమైపోయినట్టుగా ఉంటే చాలా మంచిది. సో ఇంక అట్లాగా ఆ రోజంతా అలాగా జరిగిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ రసం రైస్ కొంచెం మామిడికాయ పులిహోర చేసేసుకొని తిన్నాము. తినిన తర్వాత కొంచెం సేపు పడుకొని ఇంకా మళ్ళీ ఈవినింగ్ పూజ అవన్నీ చేసుకోవడానికి ప్రిపేర్ చేశారన్నమాట. అండ్ మనం ఏదైనా ఒక ఫంక్షన్కి వెళ్ళాలన్నా, ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు రెడీ అవ్వాలంటే అసలు ఫేస్ అంతా చాలా డల్గా ఉండడము, అసలు కళ అనేది లేకపోవడం అలా ఉంటుంది కదా. ఏదో నార్మల్గా ఇంట్లో ఏదో క్యాజువల్ రెడీ అయినప్పుడు మస్తు ఉంటాం కదా. నిజంగా నాకు ఎప్పుడు జరిగేది ఇదే అన్నమాట. ఏదైనా పండగలకి కానీ లేకపోతే ఎక్కడికైనా ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు మాత్రము ఫేస్లో అసలు కళ లేకుండా చాలా డల్గా అనిపిస్తుంది. నార్మల్గా ఎప్పుడైనా ఇంట్లో ఉన్నప్పుడు ఇట్లా ప్రమోషన్ వీడియోస్ చేసేటప్పుడు క్యాజువల్గా సింపుల్గా రెడీ అవుతాను కదా, అసలు ఎంత గ్లోగా ఎంత బాగుంటుందో. నిజంగా ఆ రోజు కూడా అలానే అనిపించింది, ఇదేంట్రా బాబు పండుగ రోజు ఇలా ఉంది ముఖం అనిపించింది నాకు.
ఇంకా ఆఫ్టర్‌నూన్ కొంచెం సేపు అలా పడుకున్నాను. పడుకున్న తర్వాత ఇంకా లేచి మళ్ళీ ఈవినింగ్ 6:30 కల్లా పూజ చేసుకుందామని చెప్పేసి నారికేళ్ళ దీపం అనేది పెట్టాను. సంధ్యా సమయంలో మనం పూజ అనేది చేస్తాం కదా! సో, ఆ టైంలో నారికేళ్ళ దీపం అనేది పెట్టానన్నమాట దేవుడి దగ్గర. అసలు ఆ రోజు అయితే నేను 3 టైమ్స్ పూజ చేశానండి. ఆబ్వియస్లీ అందరూ చేసుకుంటూనే ఉంటారు. రోజంతా దేవుడికి సంబంధించినవి చదవటాలు, దేవుడికి సంబంధించినవి నామాలు అవి చేస్తూ ఉంటారు. అలాగా. సో, నాకు తెలిసిన ఒక నామం గురించి చెప్తాను. శివుడికి చాలా ఇష్టమైన నామం, మనం కోరిన కోరికలు నెరవేరే నామం ఏంటంటే, ఓం స్కందాయ విద్మహే స్థూలహస్తాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయత్. ఈ నామాన్ని మనము ఒక 11 టైమ్స్ చదివితే అరుణాచల గిరి ప్రదక్షిణ చేసినంత పుణ్యం వస్తుంది. అండ్ మనము ఈ నామాన్ని 11 టైమ్స్ చదవడం వల్ల మన లైఫ్లో ఉన్న కష్టాలను తొలగిపోయి మన కోరిన కోరికలని నెరవేరుస్తాడంట శివయ్య. ఇది చాలా చాలా మంచి నామం, నాకు చాలా ఇష్టం కూడా. పూజ చేసినప్పుడల్లా చదువుతాను ఇది. అండ్ నార్మల్గా ఉన్నప్పుడు ఎప్పుడు మనసులో దేవుని అనుకోవడము, ఓం శ్రీ అరుణాచల ఈశ్వరాయ నమః అనుకోవడము అలా అనిపిస్తుంది. కానీ నేను దేవుడికి దండం పెట్టుకున్నప్పుడు నేనేమి కోరను. ఎందుకనంటే నాకేది ఇవ్వాలో ఆయన అదే ఇస్తాడు, నాకేది మంచో అదే ఇస్తాడు. ఆ నమ్మకం నాకున్నప్పుడు నేను దేవుణ్ణి నాకు ఇది కావాలని చెప్పి ఎందుకు అడగాలి? ఆయనకు తెలుసు కదా ఏది ఎప్పుడు ఇవ్వాలో, ఏది ఇస్తే మంచి జరుగుతుంది అనేది. సో అందుకు నేను దండం పెట్టుకుంటాను, పూజ చేస్తానే తప్పక నాకు ఇది కావాలి, ఇది ఇవ్వు అని చెప్పి ఎప్పుడు అడగను. బట్ ఆ రోజైతే దేవుణ్ణి అడిగాను, మా చెల్లి ప్రెగ్నెంట్ అవ్వాలి, ఈ సంవత్సరం తను ఒక బిడ్డకు జన్మనివ్వాలి, తను ఒక బేబీకి జన్మనిస్తే ఖచ్చితంగా నేను శ్రీశైలంకి తీసుకొస్తాను బిడ్డతో అని చెప్పేసి ఆ రోజు దేవుణ్ణి అనుకున్నాను అనమాట మనసులో. అండ్ ఆబ్వియస్లీ మన ఫ్యామిలీ బాగుండాలి, పిల్లలు బాగుండాలి, అంతే. అలాగా జరిగిందనమాట. సో అది విషయం అయితే. ఇంకా ఇదేంటంటే ఆఫ్టర్నూన్ మేము ఫుడ్ చేశాను కదా, రసం రైసు, లెమన్ రైసు. అయితే ఏమైందంటే ఎక్కువ ఉంది. మేము పెద్ద ఫుడ్ ఎక్కువ తినేవాళ్ళం కాదు, చాలా తక్కువే తింటాం అనమాట. అందుకు సాయి ఏమన్నాడంటే, అమ్మ ఫుడ్ ఎలాగో ఎక్కువ ఉంది కదమ్మా, వేస్ట్ చేయమాకు, బాక్సులలో పెట్టి అక్కడ గుడి దగ్గర ఉంటారు కదమ్మా వాళ్ళు, వాళ్ళకి ఇద్దామ్మా అని చెప్పి అన్నాడు. నేనుండి అరే వద్దురా, మనం ఆల్రెడీ తినింది పెట్టకూడదు కదరా అని అంటే, మనం ఏమి ఎంగిల్ చేయలేదు కదమ్మా, అక్కడ ఆల్రెడీ కుక్కర్లో ఉన్న రైసే కదా, మనం ఎంగిల్ చేయలేదు కదా, ఏం కాదులే పెడదామా. ఓకే నిజమే కదా, మనం ఏమి దాన్ని ఎంగిల్ చేయలేదు, స్పూన్ తోటి ఒక ప్లేట్లో వేసుకొని తిన్నాం అంతే కదా, మిగిలిన రైస్ని వేస్ట్ చేయకుండా గుడి దగ్గర ఉన్న వాళ్ళకి ఇస్తే తింటారు కదా అని చెప్పేసి కరెక్ట్గా ఇద్దరికి అయిందండి. అంటే మనము ఒక ముద్ద ఒక ముద్ద నలుగురు పెట్టే బదులు ఇద్దరికి ఇచ్చిన వాళ్ళు కడుపు నిండా తినే వాళ్ళకి కడుపు నిండితే మంచిది కదా. సో అలా అని చెప్పేసి కరెక్ట్గా అక్కడ ఉన్న రైస్లో నాకు సాయికి కొంచెం రైస్ మిగిల్చుకొని మిగతాదంతా ఒక ఇద్దరికి పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. కొంచెం లెమన్ రైస్, సారీ కొంచెం రసం రైస్, కొంచెము మామిడికాయ పులిహోర 2 బాక్సులు పెట్టామన్నమాట. ఆ 2 బాక్సు గుడి దగ్గర ఉంటారు కదా వాళ్ళు, సాధువులు వాళ్ళు, వాళ్ళకి ఇచ్చానన్నమాట. ఇంకా గుడికి వెళ్దామని చెప్పేసి ఈవినింగ్ రెడీ అవుతూ ఉన్నాను. సో అందరికీ మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు అండి బిలేటెడ్గా. అండ్ I hope you ఈ ఇయర్ మీకు చాలా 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 బాగుండాలి, చాలా మంచి జరగాలి, మీరు అనుకున్న మీ డ్రీమ్స్ అన్నీ, మీ మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ రైట్ now ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అవుతుంది. ఈవినింగ్ ఇంట్లో పూజ అది కంప్లీట్ చేసేసి నేను సాయి ఇద్దరం గుడికి వెళ్ళేసి వచ్చామన్నమాట. ఈవినింగ్ వచ్చేసి నారికేల దీపం అంటారు కదా, అది కొబ్బరి గిన్నెలో, అది కొబ్బరి చిప్పలో దీపం పెడతారు 3 ఒత్తులు వేసి. సో ఆ దీపం అది వెలిగించేసి ఈవినింగ్ రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చాము నేను సాయి ఇద్దరం. అండ్ ఇప్పుడు నైట్ 12:03కి, అంటే ఈరోజు మహాశివరాత్రి 26th date రోజు మనకు మహాకుంభమేళా అనేది ఎండ్ అయిపోతుంది ఈ రోజుతోటి. అండ్ ఈరోజు నైట్ 12:03కి, అదే 12 గంటల 3 నిమిషాలకి మనము ఇంట్లో శివలింగం ఉంటే కనుక శివలింగంకి మనం అభిషేకం అనేది చేసుకోవడం వల్ల అది ఏదో ఉందండి స్పెషల్, అది నాకు గుర్తులేదు. నేను కూడా ఇన్స్టాలో చూశాను. ఒక మంచి అంటే శివుడి భక్తుడు ఒక అతను ఉంటారు, అతను చెప్పారన్నమాట ఆ వీడియోలో. అందుకోసం అని చెప్పేసి 12
ఇక గుడికెళ్ళేసి ఇంటికి వచ్చామండి. గుడి దగ్గర నేను వీడియో అనేది ఏం షూట్ చేయను, ఎందుకంటే చాలా క్రౌడ్ ఉంటుంది కదా. అండ్ ఆ ఫోన్ పట్టుకొని ఆ వీడియో షూట్ చేసే మైండ్ సెట్లోనే ఉంటాం కానీ దేవుడి మీద భక్తి అనేది ఉండదు ఫస్ట్ థింగ్. అందుకు ఇంకా నేను ఫోను బండి డిక్కీలో పడేసి టెంపుల్లోకి వెళ్ళిపోయి హ్యాపీగా దర్శనం చేసుకొని నేను నా పెద్ద కొడుకు హ్యాపీగా ఇంటికి వచ్చామన్నమాట. ఇక ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ కొంచెం వీడియో షూట్ చేశాను. బట్ ఏంటంటే అక్కడ నేను ఆ కెమెరా ముందు మాట్లాడేటప్పుడే మొబైల్లో ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయింది. అందుకు అక్కడ పాట అనేది పెట్టలేదు. ఏమంటే 12 గంటల 3 నిమిషాలకి శివుడికి అభిషేకము పూజని చేయడం వల్ల లింగాభిషేకము సమ్ ఏదో ఉందండి. మనం మహాశివరాత్రి మొత్తం చేసేంత పుణ్యమో సమ్ ఏదో ఉంది, నాకు గుర్తులేదు. అందుకు ఇంకా ఆ రోజు నైట్ 12 గంటల 3 నిమిషాలకి శివునికి అభిషేకం అయితే చేశారన్నమాట.
చాలామంది తెలిసే ఉంటుంది ఇది. ఇంకా ఏమంటే టైం 10:30 అయ్యింది. ఇంకా 12 అవ్వడానికి చాలా టైం ఉంది. ఏం చేయాలా? అలాగే ఖాళీ కూర్చుంటే నిద్ర వస్తుంది. ఇంక ఎలా చేయాలని చెప్పేసి సరే అని ఇంకా చిన్నగా లేచి అక్కడ దేవుడి గుడిలో ఉదయం పెట్టిన పూలన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్ పూలు పెట్టేసి దేవుడి గుడి మొత్తం మళ్ళీ ఒక క్లాత్ నీట్గా తుడిచేసి, ఎలాగో మార్నింగ్ స్వామికి నైవేద్యం పెట్టలేదు కదా, సరే ఇప్పుడు ఎలాగో ఖాళీగా ఉన్నాను కదా చేద్దాము అని చెప్పేసి కొంచెం బెల్లం పాయసం చేశాను. టేస్ట్ అయితే ఎంత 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 బాగుందంటే అంత బాగుందన్నమాట. నిజంగా నేను నైవేద్యం పెట్టాలి ఇప్పుడన్నా పెడదామని చెప్పేసి చాలా ఇష్టంగా ప్రేమగా ఓపికతో చేశానన్నమాట. ఎంత బాగుందో టేస్ట్ నిజంగా గుళ్ళో పెడతారు కదా మనకు, అంత టేస్ట్ వచ్చిందన్నమాట నిజంగా ఆ రోజు మాత్రం. అందులో కొంచెం నెయ్యి వేసి స్వామికి <clears throat> దేవుడి దగ్గర నైవేద్యం అయితే పెట్టాను. ఇంకా అలాగా ఖాళీ కూర్చుంటే నిద్ర వస్తుందని చెప్పేసి 12 అయ్యేంత వరకు ఈ కొంచెం దేవుడికి పాయసం చేయడము, దేవుడి గుట్లో మొత్తం అన్నీ క్లీన్ చేసుకోవడము, మళ్ళీ దీపం పెట్టేవి ఉంటాయి కదా కుందులు, అవన్నీ కడగడము. మళ్ళీ ఎలాగో ఈవినింగ్ 6:30కి పూజ చేసాం కదా, అప్పుడు స్నానం చేసి పూజ చేస్తాం కాబట్టి మళ్ళీ ఏం చేశానంటే కాళ్ళు మొహం కడుక్కొని డ్రెస్ మీదే ఉన్నాను కాబట్టి ఇంకా ఎగ్జాక్ట్గా 12 గంటల 3 నిమిషాలకి అభిషేకం అది చేశానమాట. 11:30 కల్లా ఈ దేవుడికి సంబంధించిన చిన్న చిన్న వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా 11:30 నుంచి దేవుడి దగ్గర కూర్చొని <clears throat> ఏమంటారు మనకి అదే దేవుడికి సంబంధించినవి అవి చదువుతూ అలాగా 12 గంటల వరకు కూర్చొని ఉన్నానన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇలాగా నీళ్ళతోటి అభిషేకము అండ్ అలాగే పాలతోటి అభిషేకం చేయడానికి ఇవి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఎంతమంది చేశారు శివరాత్రి పండుగ రోజు నైట్ 12 గంటల 3 నిమిషాలకి అభిషేకము పూజ అనేది ఎంతమంది చేశారు, మీలో ఎంతమందికి తెలుసు ఇది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇంకా అలాగా ఆ రోజు morning and evening and night ఇలాగ 3 సార్లు హ్యాపీగా పూజ చేసుకొని శివరాత్రి పండుగ రోజు చాలా పాజిటివ్ ఎనర్జీస్ తోటి, చాలా పాజిటివ్ వైబ్స్ తోటి నా ఈ శివరాత్రి పండుగ నుంచి నా డే అనేది స్టార్ట్ చేశాను అన్నమాట. ఇంకా అలాగా అంతా అయిపోయేసరికి 12:30 అయ్యింది. ఇంకా చెప్పాను కదా కొంచెం రైస్ మిగిలిచ్చానని చెప్పేసి కొంచెం పులిహోర అండ్ అలాగే అప్పుడు చేసిన కొంచెం పాయసం ఉంది కదా, ఇంకా అది కొంచెం లైట్గా తినేసి పడుకున్నాను. అండ్ ఇక్కడ సాయి అయితే నిద్రపోతున్నాడండి. అండ్ ఎలా ఉంది ఈ వ్లాగ్ అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను నైటీ మీదే కాదండి పూజ చేసింది, డ్రెస్ మీద ఉన్నప్పుడు పూజ చేశాను. యాక్చువల్ నైటీస్ మీద మనం పూజ చేయకూడదు. సో అది డ్రెస్ మీద ఉన్నప్పుడు పూజ చేసి ఇంకా ఆ తర్వాత పూజ అయిపోయినాక డ్రెస్ చేంజ్ చేసుకొని తినేసి పడుకున్నాను అనమాట. సో ఇంతేనండి. Thank you so much. Take care. Bye.